ఆపస్తంబుడు. సూత్రమనగా విశేషార్థమును సంక్షేపముగా చెప్పెడి చిన్న వాక్యము. ఈ కల్పసూత్రములు శ్రౌతసూత్రములనియు, గృహ్యసూత్రములనియు, ధర్మసూత్రములనియు మూడు విధములుగానున్నవి. ఒక్కొక్క వేదమునకు బ్రాహ్మణములు పెక్కులున్నట్లు ఒక్కొక్క వేదమునకు సూత్రములు కూడా పెక్కులు గలవు. ఆర్యులు ఒక దేశము నుండి మరియొక దేశమునకు పోవుచూ వచ్చిన కొలది ఆయా దేశ స్థితులను బట్టి ఆర్యాచారములు కూడా మారుతూ వచ్చెను. ఇందువలన భిన్న సూత్రములును భిన్న శాఖలును కలిగెను. యజ్ఞయాగాదిక శ్రౌతకర్మలు చేయు విధానములు శ్రౌతసూత్రముల యందును, గృహస్థులు ఆచరించవలసిన షోడశ కర్మాదులను గృహ్యసూత్రములందును, వ్యవహార ధర్మచరణ విధానము ధర్మసూత్రముల యందును చెప్పబడినవి. ప్రాచీన సూత్రకారులలో బోధాయనుడు, ఆపస్తంబులు అను ఇరువురు దక్షిణాపథములోని వారుగా కనపడుచున్నారు. వారిలో ముఖ్యముగా ఆపస్తంబుడు ఆంధ్రదేశములోని వాడు అగుటచేత కాబోలు ఆంధ్రదేశములోని వారికి ఆపస్తంబ సూత్రములు విశేష గౌరవనీయములు. ఈ ఆంధ్రదేశములోని నియోగి వైదిక బ్రాహ్మణులలో మూడు వంతులు ఆపస్తంబ సూత్రులుగా ఉన్నారు. ఆపస్తంబుడు ఆంధ్రదేశములోని వాడు అగుట లేశమాత్రము సందేహము లేదు. ఇతడు బోధాయనునకు తరువాతి కాలంలోని వాడు. ఆపస్తంబుడు క్రీస్తుకు పూర్వం 4 లేదా 5వ శతాబ్దమున ఉండి ఉండెను. బోధాయను కాలమున సందిగ్ధములుగను అపరిశుద్ధములుగా నుండిన ధర్మశాస్త్ర విషయములను పెక్కింటిని ఆపస్తంబుడు సంస్కరించి విస్పష్టముగా తెలియచెప్పెను. ఆపస్తంబునకు పూర్వము ఆర్యసంఘమునందలి ఆచారములు అంతగా నియమబద్ధములుగా ఉండెను కాదు. సంఘ సాంకర్యమునకు అవకాశమునిచ్చియుండెను. అట్టి సాంకర్యమును నిరోధించి నిబంధనలు ఆపస్తంబుడు నియమించెను. అవంతి, అంగము, మాగధము, సౌరాష్ట్రము, దక్షిణాపథము, ఉపవ్రాతము, సింధు, సౌవీరము దేశములోని జనులు సంకరులనియు, పంజాబులోని ఆరట్టులను, సౌవీరులను, దక్షిణాపథములోని కారాక్షులను, ఉత్కల దేశములోని కాళింగులను సందర్శించిన వాడు పునస్తోమాయను యజ్ఞము చేయవలయనని బోధాయనుడు వచించెను.